రేపు ఇరవై ఆరు ఇరవై ఆరు నుండి మొదలు మనకి ఇదే.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. శ్రీ మాత్రనే నమః. Welcome back to our channel Prasad Polisetty vlogs. ఈరోజు మన వీడియో ఏంటనేది మీకు తమ్లైన్ చూడగానే అర్థమై ఉంటుందండి, వినాయకుడి బియ్యం కట్టడం అని. కానీ మనం కట్టే వినాయకుడి బియ్యం మరి పెళ్ళి కనుకుంటారేమో, కాదండి. మీ అందరికీ తెలిసిందే కదా, మనం ఎప్పుడు వీరభద్ర సంబరాలు చేస్తూ ఉంటాం శివరాత్రికని. మరి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై ఆరున మన మహాశివరాత్రి సంబరం అయితే వచ్చింది. కాకపోతే డిసెంబర్ ఇరవై ఆరు దాటిన తర్వాత ముహూర్తాలు ఏమీ లేవండి. మళ్ళీ ఫిబ్రవరిలో అంటే మాఘమాసంలో ముహూర్తాలు తప్ప అప్పటికే మన పనులన్నిటికీ ఆటంకాలు కలుగుతాయని చెప్పేసి, అంటే గమ్మున అవ్వవు అని చెప్పేసి ముందుగానే వినాయకుడి బియ్యం అనేది శూన్యమాసం రాకుండా అయితే మేమైతే సంబరానికి ముహూర్తం అయితే ఖరారు చేశాము. అయితే ఈ ముహూర్తము డిసెంబర్ ఇరవై ఆరు గురువారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకైతే అయితే వచ్చిందండి. ఆ వీడియో మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి వీడియో రూపంలో అయితే మీ అందరికి కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మన వీడియోని ఎవరో కూడా స్కిప్ కాకుండా చూసినట్టయితే కనుక మనం ఏ విధంగా ముహూర్తం అయితే చేశామో మీ అందరికీ తెలుస్తుంది. వినాయకుడి బియ్యం ఎలా కట్టామో మీరందరూ కూడా చూడవచ్చు. అయితే సాధారణంగా ఈ వినాయకుడి బియ్యం అనేది ఏదైనా శుభకార్యం చేసే ముందు అంటే మ్యాక్సిమం ఎవరైనా పెళ్ళికే కడతారండి. అంటే తొలి పూజ వినాయకుడిది కాబట్టి ఆ వినాయకుడికి మనం నమస్కారం చేసుకొని జరిగే శుభకార్యాలకు ఏ విధంగా ఆటంకాలు కలగకూడదని చెప్పేసి మనం ఆయనకి నమస్కారం చేసుకుని ఆయన పేరు చెప్పుకుని వినాయకుడి బియ్యం కట్టుకున్న తర్వాతే మనం ఏ పనులైనా స్టార్ట్ చేస్తాం కాదండి. అలాగే మన సంబరానికి కూడా తొలిగా మనం వినాయకుడికి బియ్యం కట్టి పసుపు దంచి మనం ప్రతి పనిలోనూ ముందుకు వెళ్తాము. మీ అందరికీ తెలిసిందే, మనం మొన్న శివరాత్రి కంటే రెండు వేల ఇరవై నాలుగు శివరాత్రికి దేవుడికంటూ ప్రత్యేకమైన గది అది వేసి మనం సంబరం చేసామని. అంటే ఆ వర్క్స్ అన్నీ ఇంకా పూర్తిగా అవ్వలేదండి. ఆ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయాలి, మనకు టైం లేదని చెప్పేసి ఒక నెల ముందైతే కనుక మేము వినాయకుడి బియ్యం అయితే కట్టడం జరిగింది. వినాయకుడి బియ్యం కట్టే కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. మన గద్దెకి ఎంతమంది పిల్లలు అప్పచెప్పారో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ముహూర్తాన్ని అయితే చాలా బాగా కార్యక్రమాన్ని జయప్రదం అయితే చేశారు.
మనం పదకొండు గంటల యాభై నిమిషాలకి వినాయకుడి బియ్యం అయితే కనుక కట్టాలండి. దానికోసం ముందుగానే ఇలాగా ఒక తెలుపు వస్త్రాన్ని పసుపులో ముంచి ముందు రోజు దాన్ని ఆరబెట్టిన తర్వాత కొలతలతో బియ్యం ఉంటుందండి. బియ్యం కొద్దిగా శనగపప్పు, బెల్లం, అలాగే పసుపు వినాయకుడిని చేసుకుని మనం ముందుగా పూజ అయితే చేసుకుని సమయానికి కరెక్ట్గా మనం ఆ వినాయకుడి బియ్యాన్ని అయితే ముడుపు రూపంలో అయితే కడతారండి. పదకొండు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ అందులో ఉంచి అలాగా ముడుపు అయితే కడతారు. ఈ కార్యక్రమానికి కరెక్ట్గా పదకొండు గంటల యాభై నిమిషాల ముహూర్తం వచ్చింది. ఆ ముహూర్తానికి ఇలా సిద్ధంగా ఉంచుకుని అందరూ తాంబూలాలు అయితే చేశారండి. వినాయకుడి బియ్యం కట్టిన తర్వాత ముహూర్తం చేయడానికి అందరూ ఎంతో కొంత వినాయకుడి దగ్గర డబ్బులు అయితే పెడతారు. కార్యక్రమాన్ని వీక్షించండి.
ఓం నమః శివాయ. భవాని ఓం నమః శివ స్వామి. ఓం నమః శివాయ. ఓం నమః చెప్పండి. హర హర మహాదేవ మహాదేవ నమ శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అక్షరవ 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 శరవ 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 అక్షరవ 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 అక్షరవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. గంటుమిల్లి నాగమ్మ గారికి, గంటుమిల్లి నాగమ్మ గారికి, సత్యావర బుజ్జమ్మ గారికి, సత్యావర బుజ్జమ్మ గారికి, సత్యావర బుజ్జమ్మ గారికి, అయినాల దేవమ్మ గారికి, అయినాల దేవమ్మ గారికి, అయినాల దేవమ్మ గారికి, సేతుకొండ వీరబాబు గారికి.
చూశారు కదండి, ఈ విధంగా ముహూర్తం చేసి మనం ముందుగా ఎంతో కొంత బోని చేస్తే కనుక మనసు మంచి మనసుతో ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్గా విజయవంతంగా అవుతుందని చెప్పేసి ముందుగా వినాయకుడి స్వామికి ఈ విధంగా అయితే కార్యక్రమం చేస్తారండి, బియ్యం కట్టే కార్యక్రమం. అయితే నాకు ఇంకా చాలామంది ఫోన్ చేస్తున్నారండి, ఈ వీరభద్ర గద్దె ఎక్కడుంది ఏంటి అనేది. నేను ప్రతి వీడియోకి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. మా ఊరైతే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు. పాలకొల్లు అనగానే చ పంచారామ క్షేత్రం ఐడియా ఉండే ఉంటుందండి, అక్కడ దగ్గరగానే ఉంటుంది. నేను ప్రతి దాంట్లోనే కింద లొకేషన్ అయితే షేర్ చేస్తున్నాను, కాబట్టి మీరు ఈజీగా అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చండి. మీలో ఎవరికైనా వీరభద్రులు ఉంటే, అదే వీరగణకములు కానీ వీరన్ బాబులు కానీ ఉంటే కనుక ఈ సంవత్సరం శివరాత్రికి ఎక్కించాలనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. ఆ కార్యక్రమం ఏ విధంగా అయితే చేయాలో మేము ఆ కార్యక్రమం అయితే మీకు నచ్చినట్టుగా చేస్తాము మా పద్ధతిలో. అలాగే ఈ సంవత్సరం శివరాత్రి అయితే ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున వచ్చిందండి. అందుకని చెప్పేసి ముహూర్తం అయితే చేసాము. ముహూర్తం చేసిన తర్వాత అలా పసుపు దంచి మనం ప్రతి శుభకార్యానికి పసుపుతోనే మొదలు పెడతాం కదండి. అలాగే పసుపు దంచి తర్వాత వచ్చిన పేరెంటాలందరూ కూడా తాంబూలం అయితే ఇచ్చాము. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ద్వారా మరింత మందికి ఈ వీడియో అయితే చేరుతుంది. ఈ పద్ధతి గురించి మరింత కొంతమందికి తెలుసుకునే అవకాశం ఉంటుంది.
చాలామంది నాకు ఫోన్స్ అయితే చేస్తున్నారు. ఫోన్స్ అయితే నేను అటెండ్ చేయట్లేదండి. నాకు కింద ఇచ్చిన నెంబర్కే మీరైతే నాకు వాట్సాప్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కమెంట్ రూపంలో అయితే అడగండి. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అచ్చా.